శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, తదియ బుధవారం, సెప్టెంబర్ 24వ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మూడో రోజు శ్రీ ధనలక్ష్మి అమ్మవారికి నవకలశ పంచామృతాభిషేకాన్ని అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు.
మనసా చరిత్రం యోజంగావో మేధయదా కృషంచేద క్షీరం చ కృణద సుప్రజేపత్తి గోవింద భోగ్యా అసహస్ర బ్రహ్మ హవిర్ప్రహేవే గోవింద లక్ష్మీరమణ గోవింద.
ఈరోజు బుధవారం సందర్భంగా swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య పాదార విందములకు 108 బంగారు అష్టదళ పద్మ పుష్పాలతో శ్రీ స్వామివారికి అష్టోత్తర శతనామాలతో అష్టదళ పాద పద్మార్చన సేవ చేయడం జరిగింది. భక్తులు SriVenkateswaraSwamy వారిని దర్శించుకుని ఆనందపరవశులైనారు.
ఓం ఋషికేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం నమః. ఓం ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
శృంగాఖ్య పంచారాధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గోళ మలయాళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక క్రమే సమూఢమస్య భాగం శ్రీ స్వాహ. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా సత్కృతాయాస్తు మంగళ. లక్ష్మీ వెంకటరమణ గోవింద, స్వర్ణగిరివాస గోవింద.
దసరా శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా మూడవ రోజు శ్రీ ధనలక్ష్మి అమ్మవారికి లోకక్షేమం కాంక్షిస్తూ సర్వ సంపద సమృద్ధికై హవనంను నిర్వహించారు.
ప్రతిరోజు స్వర్ణగిరిలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 3000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.